సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల కోలాహలం మొదలైపోయింది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగబోతోంది. రాత్రి ఏడు గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. బ్యాలెట్ పద్ధతిలో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. ఏడు గంటలకే సరిగ్గా పోలింగ్ ప్రారంభమైపోయింది. ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, టీబీజీకే సంఘాలతో పాటు ఎన్నికల్లో పోటీ పడుతున్న మొత్తం పదమూడు కార్మిక సంఘాలు ఇందులో పాల్గొంటున్నాయి. సింగరేణి పరిధిలో ఇరవై నాలుగు భూగర్భ, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ గన్లున్నాయి. ఓటు హక్కు వినియోగించుకుంటున్న కార్మికుల సంఖ్య ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడుగా ఉంది. మొత్తం ఆరు వందల యాభై మంది పోలింగ్ సిబ్బంది, నాలుగు వందల అరవై మందితో బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆరు జిల్లాల పరిధిలో సింగరేణి ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం పదకొండు ఏరియాస్ లో దీనికి ఏర్పాట్లు చేశారు. పదకొండు ఏరియాల్లో మొత్తంగా ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ ప్రారంభమవుతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు పోలింగ్ కు సంబంధించిన సమాచారాన్ని అందించడానికి. ఖమ్మం నుంచి నారాయణ, అలాగే మంచిర్యాల నుంచి నరేష్, కరీంనగర్ నుంచి సంపత్తులు సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ నారాయణ దగ్గరికి వెళదాం. నారాయణ, పోలింగ్ అక్కడ ప్రారంభమైందా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి మొత్తం కూడా నాలుగు ఏరియాలలో ఇరవై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే పోలింగ్ ప్రారంభమైంది. ఆరున్నర గంటలకు సరిగ్గా అంటే పోలింగ్ అరగంట ముందు ఆయా కార్మిక సంఘాల ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగు నిర్వహించారు. వాళ్ళ అనుమానాలని, సందేహాలను నివృత్తి చేసిన తర్వాత పోలింగు ఏడు గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. మొత్తం మనం చూస్తే మనం ప్రస్తుతం కొత్తగూడెం కార్పొరేటివ్ ఏరియాకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్లో ఉన్నాం. దీనికి సంబంధించి అధికారులు అయితే దీనికి సంబంధించి పోలింగ్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కార్పొరేటివ్ ఏరియాతో పాటు కొత్తగూడెం ఏరియాకి సంబంధించి ఇక్కడ ఆరు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. మణుగూరు ఏరియాకి సంబంధించి ఇల్లెందు, సత్తుపల్లి ఓసీకి సంబంధించి మొత్తం ఇరవై మూడు పోలింగ్ కేంద్రాలు దాదాపుగా ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. పోలింగ్ ఐదు గంటలకు ముగిసిన తర్వాత ఏడు గంటలకు ఇక్కడే మొత్తం నాలుగు ఏరియాలకు సంబంధించి నాలుగు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ నాలుగు కౌంటింగ్ కేంద్రాల్లో ఏడు గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. కౌంటింగ్ పూర్తయిన వెంటనే ఫలితాలు ప్రకటించబోతున్నారు. మొత్తంగా ఇక్కడికి సంబంధించి మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్, సిపిఐ మిత్రపక్షంగా పోటీ చేసి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి నేపథ్యంలో ఈసారి విడివిడిగానే ఆయా అనుబంధ కార్మిక సంఘాలు ఈ ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి సందర్భం ఫలితాల మీద సర్వత్రా కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ కొత్తగూడెనికి సంబంధించి కాంగ్రెస్ పొత్తులో భాగంగా సిపిఐ ఎమ్మెల్యేగా సాంబశివరావు విజయం సాధించారు. కానీ ఇక్కడ ఆ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ఏఐటీసీ కూడా ఇక్కడ బలంగా ఉంది. ముఖ్యంగా ఐఎన్టీయూసీ ఏఐటీసీ మధ్య హోరాహోరీగా పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఫలితం మీద కొత్తగూడెం కార్పొరేట్ ఏరియా కానీ కొత్తగూడెం ఏరియాకి సంబంధించి ఫలితం ఏ విధంగా ఉంటుందనేది సర్వత్రా కూడా ఆసక్తి ఉంది. ప్రచారానికి సంబంధించి జిల్లాకు చెందినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఐఎన్టీయూసీ తరఫున ప్రచారం నిర్వహిస్తే, సిపిఐ అనుబంధ కార్మిక సంఘం ఏఐటీసీ తరఫున కోనేని సాంబశివరావు ఆ పార్టీ నేతలు కూడా విస్తృత ప్రచారం నిర్వహించినటువంటి నేపథ్యంలో చివరి చివరి వరకు కూడా రెండు కార్మిక సంఘాల మధ్య ఐక్యంగా పొత్తు కుదుర్చుకొని పోటీ చేస్తారని కొంత ప్రచారం జరిగిన, చర్చలు జరిగినా కూడా ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. విడివిడిగానే ప్రచారం నిర్వహించి విడివిడిగా పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రెండు కూడా బలమైనటువంటి కార్మిక సంఘాల మధ్య గట్టి పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఫలితం ఏ విధంగా ఉంటుందనేది చూడాలి.
Right right thank you Narayana.